చికెన్ పకోడీ చేస్తున్నా. చికెన్ పకోడీకి అయితే ఇట్లా 2-3 గంటలు మనం ఉప్పు కారం వేసి కలిపి పెట్టేసి దాంట్లోకి కావాల్సిన పొడి, ఇది కార్న్ఫ్లోర్, మైదా పిండి 2 స్పూన్లు, కార్న్ఫ్లోర్ 2 స్పూన్లు వేసేసి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇక వాటర్ వేయద్దు. మనం ముందే నిమ్మకాయ, పెరుగు, ఉప్పు, కారం, అల్లం పేస్ట్ అన్నీ వేసి కలిపి పెట్టినాం కదా. ఇప్పుడు ఓన్లీ ఒక గంట నానిన తర్వాత ఓన్లీ కార్న్ఫ్లోర్ను మైదా పిండి వేసి ఇట్లా కలుపుకోవాలి, వాటర్ వేయకుండానే. మరి పిండి ఎక్కువ వేసుకుంటే కూడా పిండి పిండి ఉంటాయి, అందుకని పిండి ఎక్కువ వేయకుండా దానికి ఎంత సరిపోతుందో అంతే వేసి ఇట్లా కలిపేసేయాలి. వాటర్ వేయకుండానే కలపాలి, మంచిగా పడుతుంది ముక్కలకి. వాటర్ వేస్తే ఏమవుతుంది అంటే లూజ్ లూజ్ అయ్యి మనకు బజ్జీలాగా వస్తాయి అన్నట్టు. అట్లా అయితే టేస్ట్ ఉండే. ఇట్లా మనం పిండి తగ్గట్టే కలుపుకుంటేనే టేస్ట్ చికెన్ పకోడీ అనేది టేస్ట్ బాగుంటుంది. ఇట్లా కలుపుకోవాలి. ఉప్పు చూసుకొని, కారం వేసుకున్నాడు అవసరం లేదు కానీ ఉప్పు చూసి, ఉప్పు తగ్గట్టుగా ఉందో చూసి ఉప్పు వేసుకుంటే కలుపుకోవాలి. కొంచెం అయితే ఉప్పు వేద్దాం. ఉప్పు కరెక్ట్ ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. చూసారా, ఏమాత్రం మనకి పిండి ఎక్కువ కాలే తక్కువ కాలే, కరెక్ట్ కండిషన్లో వచ్చింది చూడండి. ఇట్లానే కలుపుకోవాలి. అట్లా కానీ వాటర్ కూడా వేసుకోవద్దు. వాటర్ వేసుకుంటే కూడా అంత ఇక లూజ్ లూజ్ అయ్యి అంత పిండి మనం బోండాలు వేసుకుంటే కదా ఎట్లా అవుతుందో అట్లా అవుతుంది. అట్లా కాకుండా ఇట్లా వేసుకుంటే, ఇట్లా కలిపి వేసుకుంటే బజ్జీలు చికెన్ పకోడా అనేది బాగా వస్తుంది అన్నట్టు. మనం ఎట్లాగో 2-3 గంటలు చికెన్ని ఉప్పు కారం పట్టించి పెట్టినాం కదా, ఇప్పుడు టేస్ట్ అనేది కూడా బాగుంటుంది. ఇట్లా మైదా పిండి వేసి ఆయిల్ అయితే వేడైంది, ఆయిల్ వేద్దాం ఒక్కొక్కటి. ఆయిల్ వేడైంది, అన్నీ ఇలాగ వేసుకొని దూరగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చేకాడ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఫుల్ ఫ్లేమ్లో పెట్టుకుంటే వక్క ఉడకది, టేస్ట్ బాగుండదు. ఇట్లా ఫుల్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కొన్ని కొన్ని వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే చికెన్ పకోడీ టేస్ట్ బాగా వస్తుంది. ఇట్లా అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా సిమ్లోనే మీడియం ఫ్లేమ్లోనే పెట్టి వేయించుకోవాలి. వీటినైతే ఫుల్ ఫ్లేమ్లో పెడితే వట్టిగానే మాడిపోతే పైన రంగు వస్తుంది, లోపల ఉడకదు. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టి స్లోగా కుక్ చేసుకుంటేనే మనకు చికెన్ పకోడీ అనేది బాగా కుక్ అయిపోతుంది అన్నట్టు. ఇట్లా కలుపుతూ ఇలా కలుపుతూ అయితే ఈ రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. చూసారా, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా వేయించుకుంటే ఇవి టేస్ట్ అయితే బాగుంటాయి. ఇట్లా మరి పిండి పిండి కాకుండా, మరి పిండి లేనట్టుగా కాకుండా, మరి కొంచెం అట్లా వక్కలకి ఇట్లా పట్టేలాగానే కలుపుకోవాలి. ఇలా మనం ఎన్ని కలిపి పెట్టుకున్న మొత్తం వేసేసుకోవాలి. మళ్ళీ ఇంకొక వాయి కూడా ఇలాగే మొత్తం వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మనం రెండో వాయి కూడా అయిపోయింది. ఇప్పుడైతే ఇది తీసేద్దాం. అదే గిన్నెలో ఆయిల్ అయితే మొత్తం తీసేయాలి. కొంచెం అంటే కొంచెం ఉంచుకొని ఇప్పుడు మనమైతే దాంట్లో ఉల్లిగడ్డ వేద్దాం. అది కాస్త ఫ్రై అయిన తర్వాత క్యాప్సికమ్ కూడా వేసేసి, ఇలా ఫ్రై అయిన తర్వాత క్యాప్సికమ్ కూడా వేసేసి దీన్ని కూడా కాస్త ఫ్రై కానివ్వాలి. ఇలా ఫ్రై కానివ్వాలి కొద్దిగా అంటే కొంచెమే వేగని. వేగేటప్పుడే చిటికెడు అంటే చిటికెడే ఉప్పు, అలాగే చిటికెడంత చక్కెర వేసి కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం అయితే చక్కెర ఉప్పు అన్నీ కలిసేలాగా కలిపేసి కాసేపు కలిపేసి ఇవంతా కరిగి పీసులకు పట్టాలి. పడితేనే టేస్ట్ బాగుంటుంది. ఈ పీసులు చికెన్ మీద వేసుకొని తింటే సాసు గుట్ల ఏం లేకుండా కూడా తినేసేయచ్చు. ఎందుకంటే మనము చికెన్ మ్యారినేట్ చేసి పెట్టినాం కాబట్టి లోపల దాకా ఉప్పు కారం అనేది పట్టుకుంటుంది. మనకి ఏ సాస్ అవసరం లేదు. టమాటా సాస్ కానీ సోయా సాస్ ఏ సాస్ అవసరం లేకుండా ఈ పీసులు పక్కకు పెట్టుకొని తింటే సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇట్లా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మరి ఇట్లనైతే ఫ్రై చేసుకోవాలి. పీసులు ఉడికి ఉడకనట్టు ఇట్లా ఉంటేనే బాగుంటాయి. మన ఉల్లిగడ్డ కూడా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చింది. ఇట్లా ఉంటే సరిపోతుంది. చక్కెర ఉప్పు మొత్తం వీటికైతే పీసులు పట్టేసింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఈ పీసులను ఇలా సైడ్గా వేసుకొని ఒకటి చికెన్ పీసు ఇది పెట్టుకొని తింటే సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తాను నేను ఎలా ఉందనేది.
చికెన్ పకోడీ చేసిన ఫుల్ వీడియో అయితే మన ఛానల్లో ఉంది, వెళ్ళి చూడండి. టేస్ట్ అయితే బాగుంది. ఇలాంటి కాంబినేషన్ అయితే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇట్లా ఇది క్యాప్సికమ్ ఉల్లిగడ్డ, కొంచెం ఉప్పు, కొంచెం చక్కెర వేసి ఈ ఉల్లిగడ్డను క్యాప్సికాన్ని కొంచెం ఫ్రై చేయాలి. మరీ ఉడకనివ్వద్దు, మరి అట్లాగని పచ్చి ఉండనివ్వద్దు. ఇట్లా దూర దూరగా వేగనిస్తే టేస్ట్ అయితే బాగుంటుంది. ఫుల్ వీడియో అయితే మన ఛానల్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే వెళ్ళి చూడండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ని లైక్ చేయండి, subscribe చేసుకోండి.